ఉగాది నాడు హుకుంపేట మండల పరిధిలో రెండు ప్రమాదాలు. ట్విస్ట్ ఏమిటంటే రెండు ప్రమాదాలకు కారణం ఒక్కడే. ప్రమాదాలకు కారణమైన వాడు క్షేమంగా ఉన్నాడు, బాధితులు ఇద్దరు ఆసుపత్రిలో ఉన్నారు. ఈ ప్రమాదానికి గల కారణం కేవలం మద్యం మత్తే. నిజమా కాదా అనేది తెలియాలంటే ఆ ఒకే ఒక్కడు మాట్లాడిన మాటలు వినండి, లేదా ఈ వీడియోలు చూస్తే నేరుగా తెలుస్తుంది, కనిపిస్తుంది. పేరమ్మా నీ పేరు?
చందు చందు
చందు. ఏ ఊరు?
మొదలు మొదలు దిగుమదపూర్.
ఎలాగైంది యాక్సిడెంట్?
సార్, నేను అటు వస్తాను సార్, నేను ఇటు వస్తున్నాను. అన్నయ్య గారు వచ్చి నాకు గుద్దేశారు. అన్నయ్య గారు నేను నేను బాగానే ఇలా వచ్చాను, ఆయన వచ్చి నాకు గుద్దేశారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను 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 కుంపె నుండి వస్తాను.
హుకుంపేట నుంచి. ఇప్పుడు అందులో ఉన్నాయి కదా మద్యం బాటిల్ ఉన్నాయి కదా అందులోని, అవి ఎవరు అమ్మా?
నైస్
నీవేనా? ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇక్కడి నుంచి?
మోదపూర్
ఇప్పుడు మోదాపూర్ వెళ్తున్నావు. ఎక్కడ కొన్నావు ఈ బాటిల్స్?
వైన్ షాప్
వైన్ షాప్లో కొని వెళ్తున్నావు. హుకుంపేట ఎటు ఉందమ్మా? అటు సైడ్ ఉంది హుకుంపేట, అటు ఉంది హుకుంపేట కదా. ఓకే. నీ వయసు ఎంత నాన్న?
ఇరవై ఒకటి సార్.
ఇరవై ఒకటి. లైసెన్స్ ఉందా నీకు?
లేదు లేదు సార్,
బండికి కాగితాలు ఉన్నాయా?
ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది.
ఇంటి దగ్గర ఉంది. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం స్థానిక మనం హుకుంపేట నుంచి అడ్డుమండ వెళ్లే మార్గ మధ్యలో ఉన్నాము. ఇక్కడ ఒక ప్రమాదం సంభవించింది. ఇక్కడ రెండు బైకులు ఢీకొన్న ఘటనలో ఒక ఆయన కాలు ఇరిగిపోయింది. ఆయన పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి వచ్చింది. ముఖ్యమైన విషయం ఏంటంటే అవతల కుర్రవాడు, గుద్దిన కుర్రవాడు బాగానే ఉన్నాడు. ఇక్కడ పాపం అటు నుంచి ఎదురుగా వస్తున్న కుర్రవాడికి నేడు అక్కడ కాలు విరిగిపోయింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్రమాదంలోని ఆ ఆ బండి నిండా కూడా మద్యం బాటిల్ ఉన్నాయి. ఒకవైపు అధికారులు ఎప్పటికప్పుడు చెప్తున్నారు మద్యం సేవించి వాహనాలు నడపరాదు, హెల్మెట్లు పెట్టుకోండి అని కూడా చెప్తున్నారు. కానీ అధికారుల ఆదేశాలు అయితే మాత్రం వీళ్ళు పట్టించుకోవట్లేదని మనకు నేరుగా కనిపిస్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే అధికారులు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఈసారి ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫైన్లు వేసి వదిలేకుండా ఈ బళ్ళుని ఈ మద్యం మత్తులో ప్రమాదాలు గురి చేస్తున్న వాహనాల్ని సీజ్ చేస్తే బాగుంటుంది. అలాగే ఇక్కడ మైనర్ బాలికలు, ఈ మైనర్ బాలులు కూడా బళ్ళు ఇస్తున్న వారికి వాళ్ళపై కాకుండా ఇస్తున్న వాహనాలు ఇస్తున్న వారిపై కూడా మనం ఇక్కడ చర్యలు తీసుకుంటే రాబోయే రోజులు ఇది మనం అడ్డుకట్ట వేయొచ్చు. ఏముందలే మనకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తున్నారు వదిలేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే వీళ్ళు ర్యాష్ డ్రైవింగ్లు చేస్తున్నారు, త్రిబుల్ రైడింగ్లు చేస్తున్నారు. వీటిని పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయాలని చెప్పని అంటున్నారు. చూడండి, అక్కడ మద్యం మత్తులో ఉన్న కుర్రవాడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావంటే రకరకాలుగా అటు నుంచి వస్తున్నావు ఇటు నుంచి వస్తున్నావు అని చెప్పారు. అసలు ఒంటి మీద గ్యాస్ అనేది కూడా లేకుండా ఆ కుర్రవాడు ఉన్నాడు. మరి ఇక్కడ కానీ ఇది కేవలం ఆ మద్యం మత్తులో జరిగిన ప్రమాదం అనేది మనకు నేరుగా కనిపిస్తుంది కనుక సంబంధిత అధికారులు దీనిపై దృష్టి సారించి ఒకరిద్దరికి పూర్తి స్థాయిలో కఠినమైన చర్యలు పడేలా చర్యలు తీసుకుంటేనే తప్ప ఇదైతే మాత్రం దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఆపలేము. దయచేసి అధికారులు పట్టించుకొని ఇక్కడ వీటిని పూర్తి స్థాయిలో మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై మాత్రం చర్యలు తీసుకోవాలని చెప్పని పలువురు కోరుతున్నారు. ఇతనికి ఎక్కడ ప్రమాదం జరిగింది?
అక్కడ కుక్కల మామిడి.
ఎవరు గుద్దేశారు అసలు?
ప- పల్సర్ బైక్.
ఆయనకి ఆయనకి ఏం జరిగిందండి? ఆయన
దెబ్బలు తగిలేసింది. ఈ నలుగురు రావట్లేదు.
కాదు సార్, ఇక్కడ ఇక్కడ ప్రమాదం జరిగింది కదా, అదే బండా?
అదే బండి.
ఆ?
అదే బండి, పల్సర్ బైక్.
మరి మీరు అక్కడ ఆపలేదా?
మేము లేదు అప్పుడు.
బండి గుద్దేసి.